నా పేరు జతిన్ నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ లో డాడీ పేరు నాగరాజు మమ్మీ పేరు ఇండియా డాడీ దగ్గర నుంచి ప్యాషన్ డెడికేషన్ చాలా నేర్చుకున్నాను బేసిక్గా ఎవ్రీ డే వర్క్లో ఎలా ఉండాలి వర్క్లో జాబ్ అనేది ఇంజనీరింగ్ అనేది జాబ్ అని కాకుండా బయట ఎలా యాడ్ చేయాలని నేర్చుకున్నాను నేను ఒక టూ వీక్స్ నుంచి ప్లాన్ చేస్తున్నా జస్ట్ అలా నైస్ సర్ప్రైజ్ ఉంటుందని చెప్పి అనుకున్నాను యా చాలా ప్రౌడ్ ఉంది డాడీ థర్టీ సిక్స్ ఇయర్స్ లాంగ్ అండ్ ఇన్క్రెడిబుల్ కెరియర్ చాలా గర్వంగా ఉంది మా తమ్ముడు స్ట్రక్చర్ ఇంజనీర్ నితిన్ సో వాడికి ఇంజనీరింగ్ లో ఇంట్రెస్ట్ వచ్చింది డాడీ వల్లనే సో డాడీని చూసి వాడు ఇంజనీర్ అవడం స్టార్ట్ అయ్యాడు సో వాట్సాప్ లో కనెక్ట్ అవుతాం బేసికల్లీ వీడియో కాల్ తో కనెక్ట్ అవుతాం ఎవ్రీడే వింధ్య నా భర్త పేరు నాగరాజు సి జిమ్ గా చేస్తున్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో బేసిక్ డాడీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎస్సి గా రిటైర్డ్ అయ్యారు చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యారు అంటే బయటికి పొగడకున్నా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతారు పెద్ద కొడుగా ఫీల్ అవుతారు మెయిన్ తనకి ఇద్దరు బాబులు ఇద్దరు పాపలం అయినా తను తినొచ్చాక చాలా పెద్ద కొడుగా ఇంటికి పెద్ద దిగ్గానే ఫీల్ అవుతారు నేను బేసిక్గా మంతిని అమ్మ పేరు అనుసూయ నాన్న పేరు మనోహర్ నాన్న ఈసీగా రిటైర్డ్ అయ్యారు ఎస్ఆర్ఎస్పీలో మెయిన్గా అప్పుడు జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళు మనం భర్త ఎట్లా వచ్చినప్పుడు ఎలా ఉండాలి ఏంటి ఎంత సహనంగా ఉండాలి అని అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను సేమ్ నాన్నగారు కూడా ఇలానే డెడికేట్గా గా ఉండేవారు అనమాట ఇంకా సేమ్ నేను కూడా అదే చూసి అదే ఫాలో అయిపోయాను నా భర్త డెడికేట్ అయిపోతారండి జాబ్ లో ఇంకా ఇల్లు మొత్తం నేనే చూసుకోవాల్సి చూసుకున్నాను అంతే ఇంకా ఇద్దరు బాబులు ఇద్దరు యుఎస్ లో జాబ్ చేస్తున్నారు జతిన్ పెద్ద బాబు పేరు నితిన్ చిన్న బాబు పేరు తను ఫుల్ గా జాబ్కి డెడికేట్ అయిపోయి పర్ఫెక్ట్గా జాబ్ చేస్తున్నారు అది మాత్రం చెప్పగలను నేను ఇంట్లో అయితే కొంచెం తక్కువనే పట్టించుకోవడం పట్టు దాంట్లో కూడా ఏం తగ్గించలేదు అట్లా నేను అది ఇది రెండు ఫుల్గా పర్ఫెక్ట్గా చేశారనమాట లేకపోతే నేను చేయడం కూడా కష్టపలేదు అలా చాలా అదృష్టం చాలా సంతోషంగా ఉందండి మనం ఒకరము ఇద్దరు అడ్జస్ట్ అయ్యి ఇద్దరు ఒకరికొకరు అట్లా చేస్తేనే ఏదైనా సక్సెస్ అవుతామండి ఎవరమైనా తన విజయానికి నేను జస్ట్ తోడుగా ఉన్నాను అంతే నేను దాదాపు అన్నీ చేస్తానండి కృష్ణుడు సాయిబాబా బాగానే వెళ్ళాం పర్లేదు కాకపోతే ట్రిప్స్ మాత్రం బాగానే తిరిగే వాళ్ళం సమ్మర్ హాలిడేస్లో వచ్చిందంటే ఉన్నారు చాలా తిరిగామండి దాదాపు ఫస్ట్ ఎంగేజ్మెంట్ అప్పుడు రింగ్ తర్వాత ఇంకా ఇలాంటి అడ్రసెస్ కానీ ఇవి కానీ తనకి ఏం అవసరం ఉంటాయో ఆ టైంకి అవి ఇచ్చేదాన్ని నేను ప్లాన్ చేశాను ఇప్పుడు తను ప్లాన్ ఆ దాదా పన్నీ తిరిగామండి ఓన్లీ నార్త్లో ఒక త్రీ ఫోర్ అంతే కానీ చాలా దాంట్లో మాత్రం ప్లానింగ్ చేసి బాగా ఉన్న టైంలోనే బాగా తీసుకెళ్ళేవాళ్ళు పిచ్చేవాళ్ళు అంతే కరే లక్ష్మీనరసింహ స్వామి నా దగ్గర అవుతుంటే అండి ప్రతి ఆఫీస్కి వెళ్ళానండి ప్రౌడ్గా ఫీల్ అవుతాను వాళ్ళని మేము పొగుడుతున్నప్పుడు మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది లోపల ఇద్దరండి సేమ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫ్రెండ్ పక్కన పిల్లలు చెప్పాలంటే ఇద్దరికి సగం సగం వచ్చాయి కొన్ని క్వాలిటీస్ పెద్ద బాబుకి వస్తాయి కొన్ని క్వాలిటీస్ చిన్న బాబుకి వచ్చాయి కానీ ఇద్దరు మాత్రం బాగా చదువుకోవడం బాగా డెడికేట్ గా ఉండడం ఎలా ఉండాలి అదంతా మాత్రం బాగా నేర్చుకున్నారు చాలా ఆనందంగా ఉందండి వాళ్ళ డాడీకి మాత్రం చాలా హ్యాపీనెస్ ఇచ్చారు ఈ విషయంలో మాత్రం ఇక్కడికి వచ్చాక తెలిసింది చాలా హ్యాపీగా ఉంది